చిన్న బడ్జెట్ మూవీగా థియేటర్లోకి వచ్చిన రాజు వెడ్స్ రాంబాయి ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర దుమ్ము రేపుతోంది. సో అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. సినీ ప్రేక్షకులందరూ కూడా చాలా బాగుందంటూ ఈ సినిమాకి సంబంధించి మౌత్ టాక్ కూడా సూపర్గా స్ప్రెడ్ అవుతోంది. ఇక సోషల్ మీడియాలో కూడా అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు. సినిమా చాలా బాగుందని ప్రశంసిస్తూ ఉన్నారు. ఇక కథ భావోద్వేగాలపై ఆధారపడిన సినిమాలు ఎప్పటికీ నిలబడతాయని మరోసారి నిరూపించింది ఈ సినిమా. గ్రామీణ జీవన శైలితో మిళితమైన ప్రేమ కథ, అద్భుతమైన ఎమోషనల్ ప్యాకేజింగ్ ప్రేక్షకులను థియేటర్లకు ఆకర్షిస్తోంది. తొలి షో నుంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. తొలి రోజు కంటే రెండో రోజు ఈ సినిమా జోరు సంపాదించుకుంది. చాలా మంచి పాజిటివ్ టాక్తో తొలి వారం అయితే సూపర్ కలెక్షన్స్ తీసుకువస్తోంది. అసలు ఈ సినిమా ఏడో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. సో సాయిలు కంపాటి దర్శకత్వంలో అఖిల్ రాజ్, తేజస్విని రావులు ప్రేమ జంటగా మెప్పించారు. ఈ సినిమాలో నిజంగా జీవించేశారని అంటున్నారు అందరూ కూడా. శివాజీ రాజా, చైతన్య జొన్నలగడ్డ, అనితా చౌదరి సీనియర్ నటుల ప్రజెన్స్తో సినిమాకు మరింత బలం చేకూరింది. సినిమా షూటింగ్, నటీనటుల పారితోషికాలు, టెక్నికల్ స్టాఫ్ ఖర్చులు, ప్రమోషన్ అంతా కలిపి మూడు కోట్ల పరిధైనట్టు తెలుస్తోంది బడ్జెట్. సో ట్రేడ్ వర్గాలు ఇదే నెంబర్ చెప్తున్నాయి. సురేష్ బొబ్బిలి సంగీతం ఇచ్చారు. వాజిద్ బేగ్ సినిమాటోగ్రఫీ చేశారు. నరేష్ అడుప ఎడిటింగ్ బాధ్యతలు చూసుకున్నారు. సో పాటలు, రూరల్ బీజిఎం సినిమాకు మరింత బలాన్ని చేకూర్చాయి అదనంగా. ఇక చిన్న సినిమా అయినా నాణ్యమైన ప్రొడక్షన్ వాల్యూస్తో ప్రేక్షకుల ముందు నిలిపారు నిర్మాతలు. ఈ మూవీకి డిస్ట్రిబ్యూషన్లో బన్నీవాసు, వంశీ నందిపాటి సపోర్ట్ ఇచ్చారు. రిలీజ్ రేంజ్ కూడా పెరిగింది. ఈ సినిమాకి బ్రేక్ ఈవెన్ కోసం వరల్డ్ వైడ్ ఆరు కోట్ల రూపాయల గ్రాస్, మూడు కోట్ల షేర్ రావాల్సి ఉందంటూ అనలిస్టులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఇక మంచి రివ్యూలు వచ్చాయి. తొలి రోజు ఈ సినిమా రాజు వెడ్స్ రాంబాయి ఊహించిన విధంగా కలెక్షన్స్ అందుకుంది. ట్రేడ్ అంచనాల ప్రకారం సుమారు కోటి పదిహేను లక్షల గ్రాస్ తీసుకొచ్చింది. ఇక పాజిటివ్ రివ్యూలు, ప్రేక్షకుల నుంచి మంచి స్పందనతో స్క్రీన్లు రెండు వందల నుంచి మూడు వందల ఇరవై వరకు పెరిగాయి. రెండో రోజు మరింత కలెక్షన్స్ పెరిగాయి. రెండు కోట్ల పదిహేను లక్షలు అందుకుంది. మూడో రోజు రెండు కోట్ల అరవై లక్షలు. ఇక నాలుగో రోజు కోటి ముప్పై ఒక్క లక్షలు అందుకుంది. ఐదో రోజు వర్కింగ్ డే ఉండడంతో దాదాపు ఆ రోజు కోటి పదిహేను లక్షల వరకు వసూళ్లు వచ్చాయి. ఇక ఐదు రోజుల్లో సుమారు ఎనిమిదిన్నర కోట్ల మధ్య వసూళ్లు తీసుకువచ్చింది. గ్రాస్ పదిన్నర కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఈ సినిమాకి సుమారు ఆరో రోజు ఏడో రోజు కలిపి రెండు కోట్ల పదిహేను లక్షల మేర వసూళ్లు వచ్చాయి. సో మొత్తానికి రాజు వెడ్స్ రాంబాయికి సోషల్ మీడియాలో మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. కలెక్షన్స్ అయితే వీకెండ్లో దుమ్ము రేపుతున్నాయి. ఇప్పుడు ఈ సినిమానే నెంబర్ వన్ ట్రెండింగ్లో కొనసాగుతోంది కలెక్షన్స్ పరంగా. ఇక బుకింగ్స్ అయితే మరింత పెరుగుతూ ఉన్నాయి. శని ఆదివారం ఈ సినిమాకి అదనంగా మరో ఎనభై లక్షల నుంచి తొంభై లక్షల మేర కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. సో మంచి సినిమా అయితే థియేటర్లోకి వస్తే ఖచ్చితంగా ఆదరిస్తారు అనడానికి ఈ సినిమా స్టోరీ, ఈ సినిమా కథనం కూడా అందరికీ నచ్చడంతో ఇదే రుజువు అంటూ కూడా చాలామంది సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతూ ఉన్నారు.